హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూడండి, జాకెట్ బ్లౌజులు మోడల్ మోడల్గా. సో my brother stitch చేస్తాడు. సో మోడల్ మోడల్గా కుడుతున్నాడు చూడండి. మీరు కావాలంటే చెప్పండి. తర్వాత నేను ఈరోజు కొబ్బరికాయ పాయసం చేశాను. చాలా బాగుంది. ఎంత బాగుందంటే అద్భుతంగా ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా కొబ్బరికాయ తీసుకుని మనం కూరుకునైనా చేసుకోవచ్చు, ఇలా ముక్కలు చేసి అయినా చేసుకోవచ్చు. సో మెత్తగా గ్రైండ్ చేసేసి తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో కొంచెం పంచదార అండ్ పాలు పొడి, కొంచెం వాటర్ వేసి బాగా బ్రౌన్ చేయాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత కొంచెం నెయ్యి, తర్వాత యాలకుల పొడి వేసి చేసుకోండి. ఎంజాయ్ పాయసం.